అల్లుడా, అప్పుడే చుట్టాలైపోయారేమిట్రా?
అది కాదు గురుగారు.
అగో, నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంట్రా. ఈ ఇష్యూ ఇంత తేలిగ్గా వదలను.
గురుగారు ఒక్కసారి నేను.
అల్లుడా, అప్పుడే చుట్టాలైపోయారేమిట్రా?
అది కాదు గురుగారు.
అగో, నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంట్రా. ఈ ఇష్యూ ఇంత తేలిగ్గా వదలను.
గురుగారు ఒక్కసారి నేను.
ఎస్ఐ సాబ్ గుస్సా చేస్తుండు.
ఆడలాగే పోతాడు మనకేంటి? రెండు సమోసా పంపించు.
గజాల బైక్ దో సమోసా దేదో.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు డండే డరే డారా రల్లలే. ఎవరు సార్ మీరు?
తోటి ప్రయాణికుల్ని మర్చిపోకూడదు కదా అలా.
కరెక్టే సార్, నేను మళ్ళీ వస్తాను రా.
కూర్చో, కొడితే పళ్ళు రాలిపోతారు. ఓయ్. అవును రే, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్వా?
అండర్వేర్కే దిక్కులేదు, సాఫ్ట్వేర్ ఎక్కడ ఉంది సార్?
మరి ఆ రోజు ట్రైన్లో అంత బిల్డప్ ఇచ్చావు?
ఏదో బతుకు తెరువు కోసం సార్.
ఒరేయ్, నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా?
అస్సలు లేదు సార్, మా అమ్మ కూడా అదే అంటది.
అవును రే, ఆ కెమెరా ఎదురా?
ఏ కెమెరా? అమ్మా! అది అమ్మేస్తాను సార్.
ఎక్కడా?
చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ లో.
నువ్వు చెప్పేది అబద్ధం అనుకో. అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు.
సార్, దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్ధాలు చెప్పి బతికేవడం కాదు సార్, చెప్తున్నాను.
ఏంట్రా ఏళ్ళు చూపించినావు?
Sir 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 తప్పైపోయింది సార్, తప్పైపోయింది.
పదండ్రా.
తప్పైపోయింది సార్. అరే ఎంతసేపు అయింది రా నేను సమోసాలు చెప్పి?
ఎస్ఐ సాబ్ గుస్సా చేస్తుండు.
ఆడలా.
చెప్పండి అమ్మా, ఏమైంది?
బాగా ఫీవర్ సార్, విపరీతమైన ఒళ్ళు నొప్పి.
ఏజ్ ఎంతమ్మా మీకు?
సార్ చెప్పలేను సార్.
అయ్యో, అంత సిగ్గుపడతావేందమ్మా, మీ వయసే కదా అడిగినాను.
ఒక 20, 26 వేసుకోండి సార్.
నేను రాసుకోవడం కదమ్మా, మీ ఏజ్ ఎంతో చెప్పండి, ఎందుకు అంత సిగ్గుపడుతున్నారు?
అది ఏజ్ 26 సార్.
ఏందమ్మా 26 అని చెప్పుకున్నానికి అంత సిగ్గుపడతాను? భలే ఉన్నావు నువ్వు. సరే మందులు రాసిస్తాను, కాకపోతే మందులు చాలా పవర్ఫుల్, ఇది ముసలి వాళ్ళైతే తట్టుకోలేరు.
అంత పవర్ఫుల్లా? అయితే 35 వేసుకొని డోస్ తగ్గించండి సార్.
సర్లే, ఇప్పుడు డోస్ తగ్గిస్తాను, కానీ ఈ డోస్ కూడా 40 ఏళ్ళ లోపల తట్టుకుంటారు, వయసు అయిపోయిన వాళ్ళు తట్టుకోలేరు. ఇప్పుడన్నా కరెక్ట్ చెప్పు, 35 కదా నీకు.
ఎందుకు సార్ అంత పవర్ఫుల్ మందులు? ఏదో 45 వేసుకొని కొద్దిగా డోస్ తగ్గించండి.
ఎందుకమ్మా మాటి మాటికి ఏజ్ పెంచుతాను, డోస్ తగ్గిస్తాను? కరెక్ట్ ఏజ్ చెప్పు ఇప్పుడన్నా correct.
Sir last and final 50 రాసుకోండి, ఇంకా అంతకంటే పెంచలేను. రాసిస్తే రాసేయండి, మందులు లేకపోతే లేదు.
ఏందమ్మా 50 ఏళ్ళ, 26 అని చెప్పి బేరం మొదలు పెడితే భలే ఉన్నావు.
వయసు రాయకండి.
నా ఆస్తి పంపకాలు చేద్దాం అనుకుంటున్నాను, దాని ప్రకారం వీలు రాయాలంతే.
అంతే కదా?
అంతే.
ఆ మాట చెప్పొచ్చు కదా.
నా ఆస్తి ఎవరెవరు పంచాలో చెప్తాను, దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి.
సరే చెప్పు, రాస్తా.
రాయండి. అగా దండ పెట్టుకో.
ఎవరికి?
ఎవరు దండ పెట్టుకుంటా? కాగితాలకి. కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
ఇగో,
ఆస్తి పంపకాలు చేస్తుంటే మధ్యలో దండ పెట్టుకుని రాస్తాను నువ్వు.
ఇగో నువ్వు నోరు పరుస్తున్నావు.
అంబాజీపేటలో 5 ఎకరాల కొబ్బరి తోట,
2 ఎకరాలు మా అబ్బాయికి, 3 ఎకరాలు మా ఆవిడకి. మా ఆవిడకి, మీ ఆవిడకి.
వెళ్దామా?
ఎక్కడికి రా?
కాలేజీకి బావా.
ఇవాళ ఆదివారం, కాలేజీలుండవు.
ఆదివారమైనా సోమవారమైనా కాలేజీలు ఎక్కడికి వెళ్ళవు, అక్కడే ఉంటాయి, మేమే వెళ్ళాలి.
రే
వెళ్దామా?
వెంకీ, మన గురించి ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టారు.
పోస్ట్ ఏం పెట్టారు?
గోడ కొట్టిన సున్నం, అమ్మాయి పెట్టిన డబ్బులు తిరిగి రావంట.
నెగిటివ్ పిచ్చు పిచ్చు.
వెంకీ, మన గురించి ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టారు.
పోస్ట్ ఏం పెట్టారు?
గోడ కొట్టిన సున్నం, అమ్మాయి పెట్టిన డబ్బులు తిరిగి రావంట.
నెగిటివ్ పిచ్చు పిచ్చు.
వెళ్దామా?
ఎక్కడికి రా?
కాలేజీకి బావా.
ఇవాళ ఆదివారం, కాలేజీలుండవు.
ఆదివారమైనా సోమవారమైనా కాలేజీలు ఎక్కడికి వెళ్ళవు, అక్కడే ఉంటాయి, మేమే వెళ్ళాలి.
రే ఎక్కడికి రా?
వెళ్దామా? కాలేజీకి బావా.
ఇవాళ ఆదివారం, కాలేజీలుండవు.
ఆదివారమైనా సోమవారమైనా కాలేజీలు ఎక్కడికి వెళ్ళవు, అక్కడే ఉంటాయి, మేమే వెళ్ళాలి.
రే
ఉండు. హలో
హలో నాగేశ్వరరావా, నేను రాంబాబుని.
ఏంటి రాంబాబు పొద్దున ఫోన్ చేశావు?
అబ్బే ఏం లేదు, రాత్రి నువ్వు నగ్మా పెళ్లి చేసుకున్నట్టు కలొచ్చింది, కంగారు చూద్దామని.
ఆహా, ఈ విషయం చెప్పడానికైనా పొద్దున ఫోన్ పెట్టేయ్.
అంటే దాని గురించే కాదు, ఇంట్లో మా ఆవిడ చంపేస్తుంది, నాకు ఇవ్వాల్సిన బాకీ ఇచ్చేస్తే.
Hello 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 hello, ఏదో ఫోన్ ఇది.
ఏమండి కట్ అయింది, మళ్ళీ చేసుకోవచ్చా?
ఓ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, 2 రూపాయలు ఇచ్చి.
తాళ్లపూడి నుండి పువ్వుల తాతారావు.
ఏమంటాడు?
నా వయసు 93 ఏళ్లు, నాకు సెక్స్ వాంఛలు చావలేదు, నేనేం చేయాలి?
ఓ గ్లాసుడు మంచి పురుగుల మందు తాగమను, కోరిక ఆటోమేటిక్ అదే చచ్చిపోద్ది. హలో, ఆ రాంబాబు చెప్ప, ఇందా కట్టయింది, ఏంటి విషయాలు?
అదే మా ఆవిడ చంపేస్తోంది, కాస్త బాకీ.
హలో హలో
నాగేశ్వరరావు గారు, హలో నాగేశ్వరరావు గారు.
ఏంటి? ఉండు. హలో
హలో నాగేశ్వరరావా, నేను రాంబాబుని.
ఏంటి రాంబాబు పొద్దున ఫోన్ చేశావు?
అబ్బే ఏం లేదు, రాత్రి నువ్వు నగ్మా పెళ్లి చేసుకున్నట్టు కలొచ్చింది, కంగారు చూద్దామని.
ఆహా, ఈ విషయం చెప్పడానికైనా పొద్దున ఫోన్ పెట్టేయ్.
అంటే దాని గురించే కాదు, ఇంట్లో మా ఆవిడ చంపేస్తుంది, నాకు ఇవ్వాల్సిన బాకీ ఇచ్చేస్తే.
Hello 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 hello, ఏదో ఫోన్ ఇది.
ఏమండి కట్ అయింది, మళ్ళీ చేసుకోవచ్చా?
ఓ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, 2 రూపాయలు ఇచ్చి.
తాళ్లపూడి నుండి పువ్వుల తాతారావు.
ఏమంటాడు?
నా వయసు 93 ఏళ్లు, నాకు సెక్స్ వాంఛలు చావలేదు, నేనేం చేయాలి?
ఓ గ్లాసుడు మంచి పురుగుల మందు తాగమను, కోరిక ఆటోమేటిక్ అదే చచ్చిపోద్ది. హలో, ఆ రాంబాబు చెప్ప, ఇందా కట్టయింది, ఏంటి విషయాలు?
అదే మా ఆవిడ చంపేస్తోంది, కాస్త బాకీ.
హలో హలో
నాగేశ్వరరావు గారు, హలో నాగేశ్వరరావు గారు.
ఏంటన్నా ఈరోజు లేలేవు బాలేవు? ఏంటో చెప్పు.
అదే మా ఆవిడ చంపేస్తోంది, కాస్త బాకీ.
Hello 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 hello
hello hello.
సార్ మాకు పాఠం చెప్పరా.
10 మధ్య 0 పెడితే ఏమవుతుందిరా?
పందే.
అది 100 కూడా అవుద్ది కదరా.
అయ్యో, అది నాకు అట్లేదు సార్.
ఇంత స్టాండర్డ్స్ ఉన్న మీకు నేను ఎలా పాఠం చెప్పగలనురా? ఒకప్పుడు కోన్ బనేగా క్రోర్పతికి ప్రశ్నలు వేస్తే టకా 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 అని ఆన్సర్ చెప్పేవండిరా. ఇప్పుడు పట్టుకుంటే పట్టు చీర ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పలేకపోతున్నాను రా. ఆ లెవెల్లో నా స్టాండర్డ్స్ దిగజార్చారా. Cricket K balls.
Sir.